పలమనేరు నియోజకవర్గంలో వికలాంగులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వారికి కావాల్సినటువంటి ఆ వికలత్వం ఏదైతే ఉందో దానికి కావాల్సినటువంటి ఆ కాలు కావచ్చు, చేయి కావచ్చు, వినికిడి సమస్య కావచ్చు, నడవలేని పరిస్థితిలో ఉండే వాళ్ళందరికీ కూడా సైకిల్ మోటార్ అంటే మోటార్తో వెళ్ళే మూడు చక్రాల సైకిల్ కావచ్చు, ట్రై సైకిల్స్ కావచ్చు, ఇవన్నీ ఇవ్వడానికి రెండు ప్రభుత్వాలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. బయట నుంచినే కూడా దానికి సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ అధికారులు కానీ బయట నుంచి కూడా రావడం జరిగింది. ఇవన్నిట్లో రిజిస్టర్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ వికలత్వం బట్టి వాళ్ళకి ఏదైతే సరిపోతుందో దాన్ని ఇవ్వడానికి దాదాపు నలభై ఐదు వేల రూపాయల విలువ చేసేటువంటి పనిముట్లన్నీ కూడా ఫ్రీగా ఇవ్వడానికి ఇది ఒక అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా వాళ్లకు ఈరోజు పెన్షన్స్ ఏవైతే వికలాంగులకు రావాల్సినటువంటి పెన్షన్స్ ఏవైనా పెండింగ్ ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఏదైతే వస్తాయో దానికి సదరన్ సర్టిఫికేట్లు ఏదైతే రావాలనో వాటికి కూడా సచివాలయాల ద్వారా స్లాట్ బుక్ చేసుకుంటే ఆ పర్సంటేజ్ ఇచ్చిన తర్వాత రేపు జనవరి నుంచి కొత్తగా కూడా మళ్ళీ పెన్షన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి అందరూ కూడా ముందుకు వెళ్ళి పని తీసుకోమని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా క్యాంప్ ఒకటి ఇక్కడ రన్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి నేను సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఎవరైతే
ఇక్కడ పేపర్లు ఇచ్చేసిన వాళ్ళు, డాక్టర్ చూసిన వాళ్ళు ఇండ్లకు వెళ్ళిపోవాల్సిందిగా కోరడమైనది. డాక్టర్లు.
రిజిస్ట్రేషన్ చేసినారా చేసినారా లేదా? చేయించు.